సప్తగిరి ఒక తెలుగు సినీ హాస్యనటుడు. అతని అసలు పేరు వెంకట ప్రభు ప్రసాద్. తర్వాత తన పేరును సప్తగిరి అని మార్చుకున్నాడు. అతని స్వస్థలం చిత్తూరు జిల్లా పుంగనూరు. నటుడు కాక మునుపు సహాయ దర్శకుడిగా పనిచేశాడు. బొమ్మరిల్లు సినిమా దర్శకుడైన భాస్కర్ దర్శకత్వంలో అల్లు అర్జున్ కథానాయకుడిగా వచ్చిన పరుగు సినిమా అతనికి నటుడిగా గుర్తింపునిచ్చింది. ప్రేమ కథా చిత్రం, వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాలతో మంచి పేరు తెచ్చుకుని నటుడిగా స్థిరపడిపోయాడు. సప్తగిరి చాలా లో బడ్జెట్ కామెడీ సినిమాల్లో కనిపించాడు. డిసెంబరు రెండు వేల పదహారులో వచ్చిన సప్తగిరి ఎక్స్ప్రెస్ సినిమా ద్వారా కథానాయకుడయ్యాడు. వ్యక్తిగత జీవితం. సప్తగిరి అసలు పేరు వెంకట ప్రభు ప్రసాద్. ఇతను చిత్తూరు జిల్లా ఐరాల ప్రాంతంలో పుట్టి పెరిగాడు. తండ్రి అటవీ శాఖలో ఉద్యోగి. ఇంటర్ వరకు చదివాడు. తరువాత ఎంసెట్లో మంచి ర్యాంకు రాలేదు. ఇంటర్ పరీక్షలయ్యాక ఒకరోజు తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాడు. అక్కడ ఓ సాధువు రూపంలో కనిపించిన వ్యక్తి ఇతన్ని సప్తగిరి అని సంబోధించడంతో అదెందుకో బాగుందనిపించి తరువాత తన పేరును సప్తగిరి అని మార్చుకున్నాడు. ఇంటర్ చదివేటప్పుడే సినిమాలు చూడ్డం బాగా అలవాటు అయ్యింది. అలాగని కేవలం చూసి వదిలేయడమే కాకుండా వాటిని నిశితంగా పరిశీలించేవాడు. క్రమంగా సినీ రంగం వైపు ఆసక్తి కలిగింది. తొలినాళ్లు. ఇంటర్ అయిపోయిన తర్వాత హైదరాబాదుకు వెళ్లి అవకాశాల కోసం ప్రయత్నించాలనుకున్నాడు. అక్కడ మల్టీమీడియా కోర్సు చేస్తానని ఇంట్లో చెప్పి హైదరాబాదుకు వచ్చాడు. తనకు అన్నయ్య వరసైన సతీష్ అనే వ్యక్తి ఇంట్లో ఉండేవాడు. మొదట్లో దర్శకత్వం వైపే ఆసక్తి ఉండేది, కానీ నటనలో ఏమాత్రం ఆసక్తి లేదు. ఇంగ్లీషులో పరిజ్ఞానం పెంచుకుందామని ఎస్ ఆర్ నగర్లోని ఓ శిక్షణా కేంద్రంలో చేరాడు. కానీ రెండు నెలలు గడిచాక అందులో పురోభివృద్ధి లేకపోవడంతో దానిని వదిలేశాడు. సహాయ దర్శకుడిగా అవకాశం కోసం స్టూడియోల చుట్టూ తిరిగేవాడు. సహాయ దర్శకుడిగా అన్నయ్య ఇంటికి దగ్గర్లోనే రమేష్ వర్మ అనే పబ్లిసిటీ డిజైనర్ ఉండేవాడు. అక్కడికి క్రమం తప్పకుండా వెళుతూ సినీ పరిశ్రమ వ్యక్తులతో పరిచయాలు పెంచుకున్నాడు. దర్శకుడు విరించి వర్మ, సప్తగిరి కలిసి అవకాశాల కోసం ప్రయత్నించేవాళ్లు. ముందుగా రమేష్ వర్మ తరుణ్తో ఒక ఊరిలో అనే సినిమా చేయాలనుకున్నాడు. ఆ సినిమా కోసం సప్తగిరిని చెన్నైకి పంపించాడు. కానీ రెండేళ్లు గడుస్తున్న ఆ సినిమా ఆలస్యం అవుతుండటంతో అతనికి ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి. దాంతో రమేష్ వర్మ ఇతన్ని శేఖర్ సూరి దగ్గర చేరమన్నాడు. శేఖర్ సూరి దర్శకత్వం వహిస్తున్న ఏ ఫిల్మ్ బై అరవింద్ కోసం సహాయ దర్శకుడిగా చేరమన్నాడు. ఈ సినిమాలో పనిచేయడం ద్వారా సప్తగిరి సినిమా యొక్క అన్ని విభాగాల గురించి తెలుసుకుంటూ సినీ ప్రముఖులతో మరిన్ని పరిచయాలు పెంచుకున్నాడు. అలాగే సినిమా పూర్తయ్యేసరికి ముగ్గురు సహాయ దర్శకులు మాత్రమే మిగలడంతో పని ఎక్కువ కావడంతో పాటు పరిజ్ఞానం కూడా లభించింది. నటుడిగా తరువాత భాస్కర్ దర్శకత్వంలో వచ్చిన బొమ్మరిల్లు సినిమాకు సహాయ దర్శకుడిగా అవకాశం వచ్చింది. ఆ సినిమా నిర్మాత దిల్ రాజుకు సహాయ దర్శకుల చేత చిన్న చిన్న వేషాలు వేయించడం ఆనవాయితీ. దాంతో బొమ్మరిల్లు సినిమాలో చిన్న పాత్రలో మొదటిసారిగా తెరపై కనిపించాడు. తర్వాత భాస్కర్ దగ్గరే పరుగు సినిమాకు అసోసియేట్ డైరెక్టరుగా చేరాడు. బొమ్మరిల్లు సినిమాలో తన హావభావాల్ని పరిశీలించిన భాస్కర్ ఈ సినిమాలో కూడా ఓ పాత్ర రూపకల్పన చేశాడు.
మొదట్లో నటించడం ఇష్టం లేకపోయినా అవకాశం పోగొట్టుకోకుండా ఉండటం కోసం నటన, దర్శకత్వం రెండు పనులూ చేశాడు. తర్వాత స్నేహితుడు ఆనంద్ రంగా తీసిన ఓ సినిమాలో నటించాడు. నటనలో అవకాశాలు ఎక్కువగా రాసాగాయి. కందిరీగ, దరువు, నిప్పు, మంత్ర, గబ్బర్ సింగ్ లాంటి సినిమాల్లో నటించాడు. అదే సమయంలో దర్శకుడు మారుతి తీసిన ఈ రోజుల్లో సినిమా అతి తక్కువ బడ్జెట్లో విడుదలై మంచి విజయం సాధించింది. ఏ ఫిల్మ్ బై అరవింద్ సినిమా సమయంలో సప్తగిరి, మారుతి కలిసి చాలా రోజులు పనిచేశారు. ఆ పరిచయంతో మారుతి తర్వాత తీస్తున్న ప్రేమకథా చిత్రంలో అవకాశం కల్పించాడు. అందులో పాత్ర అతనికి మంచి పేరు తెచ్చిపెట్టింది. దీని తర్వాత దృశ్యం, మనం, పవర్, ఎక్స్ప్రెస్ రాజా, సోగ్గాడే చిన్ని నాయన, మజ్ను తదితర చిత్రాల్లో నటించాడు. ఒకరోజు విమానంలో వస్తుండగా ఓ తమిళ సినిమా చూసి దాన్ని తెలుగు నేటివిటీకి తగ్గట్లుగా మార్పులు చేసుకుని అందులో కథానాయకుడిగా నటిస్తే బాగుంటుందని అనుకుని స్నేహితులను సంప్రదించాడు. అలాగే తను వైద్యం కోసం వెళుతున్న హోమియో వైద్యుడు డాక్టర్ రవికిరణ్ ఆ సినిమాను నిర్మాతగా ఉండటానికి ముందుకు వచ్చాడు. సప్తగిరి ఎక్స్ప్రెస్ అనే పేరుతో డిసెంబరు రెండు వేల పదహారులో ఈ సినిమా విడుదలైంది. ఇది సప్తగిరికి కథానాయకుడిగా మొదటి సినిమా. సినిమాలు: పరుగు, గణేష్ రెండు వేల తొమ్మిది, సాధ్యం, కందిరీగ, నిప్పు, దరువు, గబ్బర్ సింగ్, వెంకటాద్రి ఎక్స్ప్రెస్, ప్రేమ కథా చిత్రం, కొత్త జంట రెండు వేల పద్నాలుగు, ప్యార్ మే పడిపోయానే రెండు వేల పద్నాలుగు, జోరు రెండు వేల పద్నాలుగు, అమృతం చందమామలో రెండు వేల పద్నాలుగు, ఎక్స్ప్రెస్ రాజా, దృశ్యం, తిక్క, గడ్డం గ్యాంగ్, జతకలిసే రెండు వేల పదిహేను, బీరువా రెండు వేల పదిహేను, కొలంబస్ రెండు వేల పదిహేను, ఐదు, టెంపర్, కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని రెండు వేల పదిహేను, సౌఖ్యం రెండు వేల పదిహేను, ఆరు, దోచేయ్ రెండు వేల పదిహేను, బందిపోటు, మోసగాళ్లకి మోసగాడు, కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని, జక్కన్న రెండు వేల పదహారు, రాణిగారి బంగళా రెండు వేల పదహారు, పవర్, బ్రూస్ లీ, లక్ష్మీ రావే మా ఇంటికి రెండు వేల పద్నాలుగు, జ్యోతిలక్ష్మి రెండు వేల పదిహేను, మోసగాళ్లకు మోసగాడు రెండు వేల పదిహేను, మనం, లోఫర్, కొరియర్ బాయ్ కళ్యాణ్ రెండు వేల పదిహేను, సౌఖ్యం, సోగ్గాడే చిన్నినాయన, సుప్రీం రెండు వేల పదహారు, సప్తగిరి ఎక్స్ప్రెస్ రెండు వేల పదహారు, కృష్ణాష్టమి రెండు వేల పదహారు, సప్తగిరి ఎల్ ఎల్ బి రెండు వేల పదిహేడు, రాధ రెండు వేల పదిహేడు, ఏంజెల్ రెండు వేల పదిహేడు, చిత్రాంగద రెండు వేల పదిహేడు, తెనాలి రామకృష్ణ బిఏ బిఎల్ రెండు వేల పంతొమ్మిది, వజ్ర కవచధర గోవింద రెండు వేల పంతొమ్మిది, ఓరేయ్ బుజ్జిగా రెండు వేల ఇరవై, కథ కంచికి మనం ఇంటికి రెండు వేల ఇరవై ఒకటి, శ్రీకారం రెండు వేల ఇరవై ఒకటి, భీమ్లా నాయక్ భీమ్లా నాయక్ పాటలో రెండు వేల ఇరవై రెండు, వాంటెడ్ పండుగాడ్ రెండు వేల ఇరవై రెండు, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ రెండు వేల ఇరవై రెండు, క్రేజీ ఫెలో రెండు వేల ఇరవై రెండు, గాలోడు రెండు వేల ఇరవై రెండు, ఐరావతం రెండు వేల ఇరవై రెండు, వీరసింహారెడ్డి రెండు వేల ఇరవై మూడు, వాల్తేరు వీరయ్య రెండు వేల ఇరవై మూడు, నారాయణ మరియు కో రెండు వేల ఇరవై మూడు, కళ్యాణం కమనీయం రెండు వేల ఇరవై మూడు, ఆర్గానిక్ మామ హైబ్రిడ్ అల్లుడు రెండు వేల ఇరవై మూడు, రామబాణం రెండు వేల ఇరవై మూడు, మీటర్ రెండు వేల ఇరవై మూడు, అన్స్టాపబుల్ రెండు వేల ఇరవై మూడు, స్లమ్ డామ్ హస్బెండ్ రెండు వేల ఇరవై మూడు, సౌండ్ పార్టీ రెండు వేల ఇరవై మూడు, సలార్ పార్ట్ ఒకటి, we love bad boys రెండు వేల ఇరవై నాలుగు, ప్రతినిధి రెండు రెండు వేల ఇరవై నాలుగు, the Raja Saab రెండు వేల ఇరవై నాలుగు.